Hi guys, ఇది Durga Sriram. Three years law కోర్స్లో ఇప్పుడు మనం కాంట్రాక్ట్ లాకి సంబంధించి చూస్తే contract law అంటే ఏంటి అనేది మనం ఒకసారి చూస్తే, contract law అంటే జస్ట్ ఇప్పుడు మీరు నేను ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడుకుని దాన్ని ఒప్పందం చేసుకున్నాం అనుకోండి, అదే కాంట్రాక్ట్. మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయేదాకా మనం అనేక కాంట్రాక్ట్లో మనం ఇన్వాల్వ్ అవుతాం, మనకి తెలిసి తెలియకుండానే. ప్రతి మనం చేసే ప్రతి పని కూడా ఏదో రకంగా ఒక కాంట్రాక్ట్కి లింక్ అయిపోయి ఉంటుంది. అంటే ఉదాహరణకి పొద్దున్నే లేవంగానే మనం ఏదైనా కొనుక్కోవడానికి ఒక షాప్కి వెళ్ళాం అనుకోండి, ఆ షాప్ వాడి దగ్గర ఒక బ్రషో పేస్టో కొన్నాం, అది కూడా మనకు కాంట్రాక్టే. ఆ కాంట్రాక్ట్ ఏంటి, మనం డబ్బులు ఇస్తాము, వాడు ప్రోడక్ట్ ఇస్తాడు, మన ఇద్దరికి మధ్య ఒక కాంట్రాక్ట్ అనేది, దానికి ఒక బిల్ ఇస్తాడు. ఆ బిల్లో ఏముంటుంది, ఫలానా ఈ ప్రోడక్ట్ని ఈయన ఫలానా ఆయన డబ్బు ఇంత డబ్బులు ఇచ్చి కొన్నారు, దానికి ఆ ప్రోడక్ట్ పైన దానికి ఏమేమి ఉంటాయో అందులో ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన విషయాలన్నీ దాంట్లో ఉంటాయి. సో వీటిల్లో కనుక ఏదైనా బ్రీచ్ జరిగింది అనుకోండి, అంటే మనం ఒక పేస్ట్ కొన్నాం, ఆ పేస్ట్ క్వాలిటీ లేదనుకోండి, దాని మీద మనం కన్జ్యూమర్ లాలో కన్జ్యూమర్ కోర్టులో మనం కేసు వేయచ్చు. అట్లా ప్రతిదీ మనం ఒక వెళ్ళి ఒక హోటల్కి వెళ్ళి ఒక ప్లేట్ చపాతీ తీసుకున్నాం అనుకోండి, ప్లేట్ చపాతీ కాంట్రాక్ట్ ఏంటి, నేను నీకు డబ్బులు ఇస్తాను, నువ్వు నాకు చపాతీ ఇవ్వు, ఇది మన ఇద్దరి మధ్య కాంట్రాక్ట్, హోటల్ వాళ్ళకి కన్జ్యూమర్కి మధ్య కాంట్రాక్ట్. అది టేస్ట్ లేదనుకోండి, లేదంటే దాంట్లో ఏ బల్లో ఇంకోటో వచ్చినాయనుకోండి, అప్పుడు వాళ్ళ మీద కేసు వేయచ్చు. లేదంటే అది క్వాలిటీ బాగాలేదనుకోండి, నువ్వు నాకు మంచి క్వాలిటీ టిఫిన్ ఇస్తాను, నువ్వు మంచి క్వాలిటీ టిఫిన్ ఇవ్వలేదు కాబట్టి నీ మీద కేసు వేస్తాను అని చెప్పి కేసు వేయచ్చు. ఇట్లా ఏమేమి ఉంటాయి అసలు కాంట్రాక్ట్ ప్రతి ఒక్కటి పొద్దున్న లేచి దగ్గర నుంచి మనం రాత్రి పడుకోబోయేదాకా మనం చేసే ప్రతిదీ కూడా మన కాంట్రాక్ట్లే. From the early morning to late night, it mean అంటే from the time we get up from bed till we go to the bed in the night, we enter into a number of uh, transactions during the regular course of life, and these transactions activities directly or indirectly. అంటే ఇందులో మనం అనేదాకా అది మనం తెలిసి తెలియకుండా కొన్ని డైరెక్ట్ కాంట్రాక్ట్లోకి మనం వెళ్తాం, అంటే నువ్వు నేను ఒప్పందం చేసుకుని రాసుకుందామా అని చెప్పి కాంట్రాక్ట్లోకి వెళ్తాం. లేదంటే కొన్ని ఇండైరెక్ట్ కాంట్రాక్ట్లు ఉంటాయి, మామూలుగా మనం వెళ్తాం, డబ్బులు ఇస్తాం, వాళ్ళు ఏదో ప్రెష్ పేస్టో బెస్టో ఏదో తీసుకుంటాం, కానీ అక్కడ ఏం కాంట్రాక్ట్ లేదు కదండి అంటే రాసుకునే ఉండాల్సిన అవసరం లేదు. సో దాన్ని ఇండైరెక్ట్ కాంట్రాక్ట్ అంటారు. ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్లీ, ఎక్స్ప్రెసివ్లీ are ఇంప్లైడ్లీ. దాంట్లో ఇంప్లైడ్ అంటే మన ఇంట్లో వాళ్ళు నేను మీరు నాకు డబ్బులు ఇచ్చారు కాబట్టి నేను మీకు ఇది ఇస్తున్నానండి, సో మనం ఇది ఒప్పందం చేసుకుంటున్నామండి, ఇలా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇంప్లైడ్ మీనింగే, ఎందుకంటే ఆ ప్రోడక్ట్ మీద రాసి ఉంటుంది ఏమేమి ఉంటాయి, మనం ఏ ప్రామిస్ చేస్తాం, దీనికి ఎంత చెల్లించాలి అనేది ఆ ప్రోడక్ట్ మీద రాసి ఉంటుంది. ఆ ప్రోడక్ట్ అమ్మడానికి ఒక ఆయన ఒప్పందం చేసుకుని ఒక షాప్ పెట్టుకున్నాడు, ఆయన మనకు అమ్ముతున్నాడు, ఇదంతా కూడా కాంట్రాక్ట్. కంపెనీ వాళ్ళతోటి ఎవరైతే ప్రొడ్యూసర్ ఉంటారో ఆ ప్రొడ్యూసర్ తోటి ఆ షాప్ వాడికి కాంట్రాక్ట్, షాప్ షాప్ వాడికి మనకి కాంట్రాక్ట్, ఇట్లా ప్రతిదీ కూడా కాంట్రాక్ట్. అన్నీ డైరెక్ట్గా ఉండాల్సిన అవసరం లేదు, ఇండైరెక్ట్గా ఇంప్లాయిడ్గా కూడా ఉంటుంది. ఇవన్నీ ఇంప్లాయ్ మా ప్రతిదీ చెప్పక్కర్లా. సో ఇవన్నీ కూడా మరి చెప్పకపోయినా కూడా ఇవన్నీ కాంట్రాక్ట్ కిందకే వస్తాయి. మనం వాళ్ళ మీద కేసులు వేయడానికి ఖచ్చితంగా వేయచ్చు. ఇప్పుడు ఎవరెవరి మధ్య for instance for food for food we enter into a contract with seller supplier of food. అదే ఇందాక నేను చెప్పింది, మనం ఏదైనా తినడానికి వెళ్ళామనుకో వాళ్ళకి వాళ్ళ వాళ్ళతోటి మనం కాంట్రాక్ట్లోకి వెళ్తాం. ఎవరైతే అమ్ము సెల్లర్ ఎవరైతే అమ్ముతున్నారో లేదంటే ఎవరైతే సప్లై చేస్తున్నారో వాళ్ళతోటి మనం కాంట్రాక్ట్లోకి వెళ్తాం. ప్రొవిజన్స్ ఆఫ్ ఫుడ్ అంటే మనం చిల్లర దుకాణంలోకి వెళ్ళాము, ఉదాహరణకి రైస్, వీట్, అలాగే ఆయిల్, దాల్ ఎట్సెట్రా. అంటే ఇవన్నీ కూడా ఏదైనా కొనుక్కుంటే, అంటే కందిపప్పు కొన్నా, మినపప్పు కొన్నా, లేదా రైస్ కొన్నా, అంటే బియ్యం కొన్నా, ఇవన్నీ కూడా కాంట్రాక్ట్లోకి వస్తాయి. సో సిమిలర్లీ ఫర్ షెల్టర్ అంటే ఇప్పుడు సపోజ్ మనం ఉదాహరణకి మనం ఒక రెంట్కి ఒక హౌస్ తీసుకుందాం అనుకున్నాం అనుకోండి, వెళ్ళి మాట్లాడుకుని ఇంత రెంట్ అని మాట్లాడుకుంటాం కదా, అది కూడా కాంట్రాక్టే. రాసుకోవాల్సిన పని లేదు, అన్ని ప్రతిదీ రాయాల్సిన పని లేదు, ఇంప్లాయిడ్ కాంట్రాక్ట్ ఉంటుంది. సో మనం ఒక హౌస్ తీసుకుందాం అనుకున్నా లేదంటే హౌస్ కొందాం అనుకున్నా, we enter into a contract with seller builder. Seller seller అంటే అమ్మేవాడు, లేదంటే బిల్డర్, డైరెక్ట్గా బిల్డింగ్ కొనే అమ్మేవాడు ఎవడు ఉంటాడో, బిల్డింగ్ కట్టించిన వాడు ఎవడైతే ఉంటాడో వాడితోటి మనం కాంట్రాక్ట్కి వెళ్తాం. అంటే లీజ్ తీసుకుందాం అనుకుంటే ఒకలాగా, కొందాం అనుకుంటే ఒకలాగా. So a purchase an independent house or flat or or a landlord lessor to get the residential accommodation on rent lease. So ఇదే చెప్పింది. సో అంటే మనం ఎవరైనా అపార్ట్మెంట్ తీసుకుందాం అనుకున్నాం అనుకోండి, ఎవరైనా బిల్డర్ ఎవరైతే ఉంటారో బిల్డర్తో మాట్లాడుకుంటాం, బాబు ఎంత రేట్ ఎంత, అపార్ట్మెంట్ రేట్ ఎంత, డబుల్ బెడ్రూమా, సింగిల్ బెడ్రూమా, త్రిపుల్ బెడ్రూమా, దీన్ని మాట్లాడుకుంటాం. మాట్లాడుకుని ఇన్ని లక్షలు అంటే అని చెప్తాడు. ఓకే, మనం అడ్వాన్స్ ఎంత ఇవ్వాలి, టోకెన్ అడ్వాన్స్ ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఏ ఏ స్టేజ్లో ఎంత ఇవ్వాలి అని మాట్లాడుకుంటాం, లేదా సింగిల్ పేమెంట్ ఇవ్వాలా ఎట్లాగనేది మాట్లాడుకుంటాం. సో ఇదంతా కూడా కాంట్రాక్ట్లోకి వచ్చేస్తుంది. సో ఇదన్నమాట. Similarly for all our needs like medical, education, entertainment etcetera. అంటే చూడండి, మెడికల్ మనం హాస్పిటల్కి వెళ్ళినా కూడా హాస్పిటల్లో డాక్టర్తో కాంట్రాక్ట్ ఏంటంటే డాక్టర్తో కూడా కాంట్రాక్టే. ఎందుకంటే మనకి నాకు జబ్బు వచ్చింది, డాక్టర్ గారు మీరు చూడండి, చూసినందుకు మీకు ఇంత పేమెంట్, సో అది కూడా కాంట్రాక్టే. అది దాని తర్వాత ఎడ్యుకేషన్, మనం స్కూల్కి వెళ్ళాం, స్కూల్లో మన పిల్లల్ని చేర్చాం, అక్కడ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉంటారో ప్రిన్సిపాల్, లేదంటే అక్కడ ఎవరైతే చైర్మన్ ఉంటాడో, ప్రైవేట్ స్కూల్స్ అయితే కనుక చైర్మన్ ఎవరైతే ఉంటారో ఆ చైర్మన్ గారితో మనం మాట్లాడుకుంటాం, మా అబ్బాయిని ఏదో ఒకటో క్లాస్లో జాయిన్ చేయాలి, ఒకటో క్లాస్లో జాయిన్ చేసినందుకు మీకు సంవత్సరానికి ఫీజు ఎంత, అంత కాదులేండి ఎంత, ఇలా మాట్లాడుకుని ఒక ఒప్పందానికి వస్తాం. అదే కాంట్రాక్ట్.
సో వా మనకి సంవత్సరానికి మన అబ్బాయికి చదువు చెప్పినందుకు ఎంత, ఎలా దాన్ని ఎలా చేయాలి, నెలవారీ ఇవ్వాలా, క్వార్టర్లీ ఇవ్వాలా, ఎలా పేమెంట్ ఎలా చేయాలి, ఇవన్నీ మాట్లాడుకుంటాం కదా, వాళ్ళు బిల్ ఇస్తారు. సో అది కూడా కాంట్రాక్ట్. ఇదే కాకుండా మనం సరదాగా సినిమాకి వెళ్తాం సాయంత్రం పూట. సినిమాకి వెళ్ళినప్పుడు కూడా అది కూడా కాంట్రాక్టే. అక్కడ టికెట్ మనం తీసుకున్నామంటే ఆ హాల్ వాడితోటి మనం అగ్రిమెంట్ అవుతున్నాం, కాంట్రాక్ట్ చేసుకుంటున్నాం. ఏమని, నేను నీకు ఇంత డబ్బులు ఇచ్చినందుకు నువ్వు నాకు మూ పలానా సినిమా చూపించాలి, నువ్వు పలానా సినిమా చూపించినందుకు నీకు ఇంత అమౌంట్ నేను ఇస్తున్నాను. అది అది బాల్కనీలో అయితే ఎంత, లేదంటే దాని చైర్ అయితే ఎంత, లేదంటే ఇంకా స్టార్టింగ్లో ఉన్న మామూలుగా పల్లెటూళ్ళలో అయితే దాన్ని నేల నేల టికెట్ అంటారు. సో దానికైతే ఎంత అని చెప్పి మనం వాళ్ళతోటి ఆ ఒప్పందం ప్రకారం వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం ఆ టికెట్ తీసుకుని మనం వెళ్ళి లోపలికి వెళ్ళి సినిమా చూస్తాం. సో ఆ హాల్ వాడికి మనకి అది కాంట్రాక్ట్. సో ఇట్లా ప్రతిదీ పొద్దున్న లేచి దగ్గర నుంచి ప్రతిదీ కాంట్రాక్టే. To satisfy our needs, requirements, we contract with other person, persons, parties. అంటే ఒక మనిషి ఒక మనిషితోటైనా మనం కాంట్రాక్ట్లోకి దిగచ్చు, లేదంటే ఒక సమూహంతో అయినా కాంట్రాక్ట్లో దిగవచ్చు, కొంతమంది పార్టీస్ తోటి అయినా అంటే కంపెనీలు లాంటి వాటితో అయినా మనం కాంట్రాక్ట్లోకి దిగచ్చు. Such contracts forms base to enter into an agreement. అంటే ఇది ఓరల్గా ఉండొచ్చు, ఓరల్ are return. Oral మాట మాట ద్వారా ఊరికే మాట మాత్రంగా చెప్పుకుని నేను నేను ఇది ఇస్తాను, నువ్వు ఇది ఇస్తా అని చెప్పి మాట మాత్రంగా చేసుకోవచ్చు. Are return రాసుకోవచ్చు. అంటే మనం స్టాంప్ పేపర్ తీసుకుని స్టాంప్ పేపర్ మీద రాసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం సినిమా హాల్కి వెళ్ళాం అనుకోండి, అడిగేం మనం స్టాంప్ పేపర్ మీద రాసి అంత చేయగల, మామూలు ఓరల్ నేను డబ్బులు ఇస్తాను, నువ్వు టికెట్ ఇస్తావు, నేను లోపలికి వెళ్ళి సినిమా చూస్తాను. అలా కాకుండా ఒక ల్యాండ్ ఏమైనా మనం తీసుకున్నాం అనుకోండి, ల్యాండ్ తీసుకున్నప్పుడు అది జాగ్రత్తగా మనం ఆన్ పేపర్ రిటర్న్గా రాసుకుంటాం. సో ఇవన్నీ కూడా కాంట్రాక్ట్స్. ఎక్స్ప్రెస్ are implied, మనం మామూలుగా చెప్పైనా కొన్ని చేయొచ్చు, చెప్పకుండా ఇంప్లైడ్. ఇందాక నేను చెప్పాను కదా, ఒక పౌడర్ డబ్బా కొన్నాం అనుకోండి, దాన్ని ఏం చెప్పక్కల, ఇంప్లైడ్ మీనింగ్ నేను నీకు డబ్బులు ఇస్తున్నాను, నువ్వు నాకు ప్రోడక్ట్ ఇస్తున్నావు, ఆ ప్రోడక్ట్లో ఏదైనా తేడా వస్తే నేను నీ మీద కేసు చేస్తాను, ఇదంతా కూడా ఇంప్లైడ్. సో ఇట్లా మనం ఎవరితోనా ఇంప్లైడ్గా చేసుకున్నా, రిటర్న్గా చేసుకున్నా, ఎలా చేసుకున్నా ఇవన్నీ కూడా కాంట్రాక్ట్లోకి వచ్చేస్తాయి. The law which deals with contracts is called law of contracts. మొత్తం ఇలా మనం ఏది రోజు పొద్దున్న చేసి దగ్గర నుంచి ఇవన్నీ ఏదైతే చేస్తున్నామో దీన్ని ఓవరాల్గా ఏమంటారంటే లా ఆఫ్ కాంట్రాక్ట్స్ అంటారు. ఆ ఆ కాంట్రాక్ట్లన్నిటి కోసం చేసిన లా, దాన్ని ఈ కాంట్రాక్ట్స్ మనం ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఇంప్లాయిడ్ కానీ రిటర్న్ కానీ ఓరల్ కానీ ఎలా ఎలా చేసుకున్నా కూడా ఇలాంటి కాంట్రాక్ట్లన్నింటినీ కూడా ఒక చట్టబద్ధం చేయడం కోసం అనేది ఏర్పాటు చేసిన ఆ చట్టం ఏదైతే ఉందో దాన్ని లా ఆఫ్ కాంట్రాక్ట్స్ అంటారు.
And is governed by Indian Contract Act nine eighteen seventy two. అంటే ఇది మొత్తం అంతా కూడా ఈ కాంట్రాక్ట్ లా అనేది దేని కింద పనిచేస్తుందంటే, ఏ చట్టం కింద అంటే Indian Contract Act nine eighteen seventy two. మనకి ఎప్పుడైనా సరే లా స్టూడెంట్స్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ ఇయర్స్, ఆ పేర్లు, లా పేర్లు, సెక్షన్స్ ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో వీటిని నోట్ చేసుకోవాలి, ఎప్పటికప్పుడు మనం నోట్ చేసుకుంటూ ఉండాలి. సో కాంట్రాక్ట్ లా అనేది దేని కింద పనిచేస్తుందంటే the Indian Contract Act eighteen seventy two. The Indian Contract Act was passed in eighteen seventy two and came into force from first September eighteen seventy two. First September, అదే పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరంలో సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ఇది అమల్లోకి వచ్చింది. ఇది ఏ ఏమేమి డీల్ చేస్తుంది ఈ లా అనేది? ఎయిటీన్ సెవెంటీ టూ యాక్ట్ అనేది దేని మీద దేన్ని డీల్ చేస్తుందంటే the law relating to transfer of movable property, అంటే goods govern by sale sale of goods act. అంటే మూవబుల్ ప్రాపర్టీ అంటే ఒక దగ్గర నుంచి మనం ఒక దగ్గరికి తీసుకెళ్లే ఏదైతే వస్తువులు ఉంటాయో వాటన్నిటినీ కూడా ఈ ఎయిటీన్ సెవెంటీ టూ యాక్ట్ అనేది డీల్ చేస్తుంది. దీన్ని Sale of good Act Goods Act nineteen thirty కింద దీన్ని మారుస్తారు అన్నమాట. మొత్తం అంతా కూడా ఆ యాక్ట్ కింద ఈ యాక్ట్ పనిచేస్తుంది. సిమిలర్లీ the రా అంటే మూవబుల్ ప్రాపర్టీ అంటే మీకు అర్థమైంది కదా. మూవబుల్ ప్రాపర్టీ అంటే కుర్చీలు, మంచాలు, టీవీలు, లేదా ఫ్రిడ్జ్లు, ఏసీ మిషన్లు, అంటే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి తీసుకెళ్ళగలిగే అవకాశం ఉన్నవి ఏవైతే ఉంటాయో వాటన్నిటిని మూవబుల్ ప్రాపర్టీ అంటారు. సో వాటన్నిటినీ కూడా ఇది డీల్ చేస్తుంది. Similarly the law relating to transfer of immovable property, అంటే మనం ఒక దగ్గర నుంచి ఒక దగ్గర నుంచి కదల్చడానికి అవకాశం లేదు, అంటే ల్యాండ్, అలాగే బిల్డింగ్స్, ఇలాంటివన్నీ కూడా మనం ఒక చోట నుంచి ఒక చోటకి కదల్చలేం కదా. అలాంటి వాటన్నిటిని కూడా by sale, lease, mortgage, gift etcetera between two living persons is governed by the Transfer of Property Act eighteen eighty two. అంటే ఇమ్మూవబుల్ ప్రాపర్టీ అంతా కూడా ఏ చట్టం కింద వస్తుందంటే ఎయిటీన్ ఎయిటీ టూలో ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ అనేది చేశారు. దాని కింద ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కింద మొత్తం అంతా కూడా దాని కింద వస్తుంది, ఆ చట్టం కింద. It extends to the whole of India. అంటే ఇది ఏదో ఒక ప్రాంతానికో, ఏదో ఆంధ్రప్రదేశ్కో, లేదంటే లేదంటే తెలంగాణకో, లేదా ఒరిస్సాకో, లేదంటే కర్ణాటక, తమిళనాడుకో అట్లా కాదు. ఓవరాల్గా ఈ ఏది మనం ఏ చట్టాన్ని గురించి మాట్లాడుకున్నా కూడా, ఇండియాలో ఉన్న ఏ చట్టాన్ని గురించి మాట్లాడుకున్నా కూడా, ఇవన్నీ కూడా ఓవరాల్ ఇండియాలో ఇవన్నీ కూడా ఇవి అప్లికబుల్ అవుతాయి, ఈ చట్టాలన్నీ కూడా.
At the time of passing it contained two sixty six sections and deal below. అంటే ఇప్పుడు ఇది ఏ ఈ చట్టాన్ని మనం ఫస్ట్లో ఈ కాంట్రాక్ట్ యాక్ట్ చేసుకున్నప్పుడు టోటల్గా ఓవరాల్గా రెండు వందల అరవై ఆరు సెక్షన్స్ తోటి ఈ కాంట్రాక్ట్ లా అనేది మనం చేసుకున్నాం. ఇందులో ఏ ఏ సెక్షన్స్ ఏమేమి డీల్ చేస్తాయి అంటే ఒకసారి చూడండి, ఇవి నోట్ చేసుకోవాలి. Section one to seventy five deal with general principles. అంటే మామూలుగా మామూలు రోజువారీ కార్యక్రమాల్లో ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా జనరల్ ప్రిన్సిపల్స్. ఆ జనరల్ ఒకటి నుంచి డెబ్బై ఐదు వరకు సెక్షన్స్, సెక్షన్ వన్ దగ్గర నుంచి సెక్షన్ సెవెంటీ ఫైవ్ దాకా జనరల్ ప్రిన్సిపల్స్ దాంట్లో ఉంటాయి ఆ ఆ sections. Section seventy two seventy six to one twenty three which deals with sale of goods. అంటే ఏదైనా వస్తువులు కొనటం కానీ అలాంటివి చేస్తే, అమ్మడం కానీ చేస్తే, సేల్ మన సేల్ ఏదైనా చేస్తే కనుక వాటిని అవన్నీ కూడా దీంట్లోకి వస్తాయి. ఈ repealed and replaced by the Sale of Goods Act nineteen thirty. ఈ నైన్టీన్ థర్టీకి సంబంధించిన అప్పుడు ఏవైతే రీప్లేస్మెంట్లు కొన్ని చేసాం చట్టాలు, వాటన్నిటిని గురించి కూడా సెవెంటీ సిక్స్ నుంచి వన్ ట్వంటీ త్రీ దాకా ఈ దీంట్లోకి వస్తాయి. అలాగే సెక్షన్ వన్ ట్వంటీ ఫోర్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ మొత్తం టూ సిక్స్టీ సిక్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిలో ఎక్కడెక్కడ ఏ ఏ సెక్షన్లో ఎందులో ఎందులో దేనికి సంబంధించి వస్తాయి అది చూస్తున్నాం మనం. ఇప్పుడు సెక్షన్ వన్ ట్వంటీ ఫోర్ నుంచి నూట నలభై ఏడు deal with the two kinds of special contracts, namely the contract of indemnity and the contract of guarantee. Indemnity, contract of indemnity అంటే ఇప్పుడు మనం ఏదైనా వస్తువు కొన్నాం అనుకోండి, దానికి ఏదైనా డ్యామేజ్ అయిందనుకోండి, అలాంటి డ్యామేజీలన్నిటికీ కూడా ఈ చట్టాలు వర్తిస్తాయి. అవి ఆ చట్ట ఏ చట్ట ప్రకారం అంటే సెక్షన్ వన్ ట్వంటీ ఫోర్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ వరకు కూడా ఈ వీటికి సంబంధించిన సెక్షన్లు చట్టంలో ఉన్నాయి. సో అలాగే గ్యారంటీ, ఇప్పుడు మనం ఫ్యాన్ కొన్నాం, ఫ్యాన్ కొంటే ఎన్నాళ్ళు గ్యారంటీ అంటే టూ ఇయర్స్ వారంటీనో టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ గ్యారంటీనో ఏదో వాళ్ళు ఇస్తారు. ఆ గ్యారంటీలు వారంటీలు వీటన్నిటికి సంబంధించినవన్నీ కూడా ఈ వన్ ట్వంటీ ఫోర్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ సెక్షన్స్ మధ్యలో ఉంటాయి. ఓ వాటికి సంబంధించిన సెక్షన్స్ అన్నమాట అవన్నీ కూడా. అలాగే section one forty eight to one eighty one lay down the provisions relating to the special contracts, namely contract of bailment and the contract of pledge pawn. అంటే తాకట్లు. ఇప్పుడు మనం కొన్ని వస్తువులు తాకట్లు పెట్టి కాంట్రాక్ట్ తీసుకున్నాం. ఏమంటే నా నా దగ్గర ఈ పలానా వస్తువు ఉంది, దీన్ని మీ దగ్గర తాకట్టు పెట్టుకుంటాను, మీరు నాకు ఎంత డబ్బులు ఇస్తారు అని చెప్పి మనకి తాకట్లు పెట్టుకునే షాపులు ఉంటాయి కదా, ఇలాంటి తాకట్లు పెట్టడం ఒకటి కాదు, ఏదైనా ఎక్కువ ఎక్కడ పెట్టినా కూడా, అంటే మనం బ్యాంకుల్లో తాకట్లు పెడతాం, మామూలు పాన్ బ్రోకర్ల దగ్గర తా తాకట్లు పెడతాం, ఇట్లా రకరకాల ప్రైవేట్ వ్యక్తుల దగ్గర తాకట్లు పెడతాం. ఇట్లా ఏవైతే తాకట్లు పెట్టామో ఆ తాకట్లకు సంబంధించిన ఏమైనా ఇష్యూస్ వస్తే వాటన్నిటినీ కూడా డీల్ చేసేది సెక్షన్ వన్ ఫార్టీ ఎయిట్ నుంచి వన్ ఎయిటీ వన్ వరకు ఈ కాంట్రాక్ట్ లాలో ఇవి డీల్ చేస్తాయి.
అలాగే section one eighty two to two thirty eight deal with contract contract of agency. ఇప్పుడు మనం ఏజెన్సీతో ఎవరన్నా ఏజెన్సీ, ఇప్పుడు సపోజ్ ఎల్ఐసి ఏజెన్సీ ఉంది, ఎల్ఐసి ఏజెన్సీ తోటి మనం డీల్ చేసుకుంటాం. ఇప్పుడు మనం నా నాకు నేను నీకు ఇంత కడతాను, డబ్బులు కడతాను, నువ్వు నాకు ఏదైనా జరిగితే రేపొద్దున నువ్వు నాకు ఎల్ఐసి ఇంత ఇవ్వాలి. ఇట్లా ఎల్ఐసి అనేది కాదు, ఏ ఏజెన్సీతో అయినా సరే, ప్రైవేట్ ఏజెన్సీతో కానీ పబ్లిక్ ఏ ఏజెన్సీతో అయినా సరే మనం కాంట్రాక్ట్లోకి వెళ్తే అలాంటి వాటిలో ఏదైనా ఇష్యూస్ వస్తే కనుక ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడా డీల్ చేసేది one eighty two section one eighty two నుంచి సెక్షన్ టూ థర్టీ ఎయిట్ వరకు కూడా ఈ కాంట్రాక్ట్ ఆఫ్ ఏజెన్సీ వాటి మీద డీల్ చేస్తుంది. And finally section two thirty eight to two sixty six అంటే రెండు వందల ముప్పై తొమ్మిదో సెక్షన్ నుంచి కూడా సెక్షన్ రెండు వందల అరవై ఆరు వరకు which dealt with the law of relating to partnership and replacement replaced by the section seventy three and schedule of two of the Indian Partnership Act nineteen thirty two. Nineteen thirty టూలో ఇండియన్ పార్ట్నర్షిప్ యాక్ట్ అనేది మళ్ళీ ఒకటి తయారు చేశారు. ఆ యాక్ట్ ప్రకారం ఏవైతే రీప్లేస్మెంట్లు ఉన్నాయో, ఇంత ముందు మా చేసిన వాటిల్లో ఏమైనా మార్పులు చేర్పులు చేసినవి కానీ అలాంటివన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అది కూడా పార్ట్నర్షిప్ పార్ట్నర్షిప్ యాక్ట్ అంటే ఇద్దరు మనం పార్ట్నర్షిప్ తోటి ఒక ఫరం పెట్టామనుకోండి, అంటే నేను తర్వాత మీరు, మన ఇద్దరం కలిసి ఒక నువ్వు ఎంత పెట్టు, నువ్వు యాభై వేలు పెట్టి, నేను ఒక యాభై వేలు పెడతాను, ఇద్దరం కలిసి ఇట్లా ఒక షాప్ పెడదాం అని చెప్పి పార్ట్నర్షిప్ ఒప్పందం, నీకు వచ్చే లాభంలో నీకింత నాకింత, లేదంటే వచ్చే నష్టంలో నువ్వు ఇంత భరించాలి నేను ఇంత భరించాలి, ఇట్లా మన ఇద్దరం పార్ట్నర్షిప్లో కనుక దిగితే, ఇట్లా అది కంపెనీలు పార్ట్నర్షిప్లోకి దిగినా వ్యక్తులు పార్ట్నర్షిప్లోకి దిగినా కూడా ఇలా ఎవరు పార్ట్నర్షిప్లోకి దిగినా వాటన్నిటికి సంబంధించిన ఏదైనా ఇష్యూస్ వస్తే కనుక వాటిని సెక్షన్ రెండు వందల ముప్పై నుంచి సెక్షన్ రెండు వందల అరవై ఆరు వరకు డీల్ చేస్తాయి. సో చూశారు కదా, మొత్తం రెండు వందల అరవై ఆరు సెక్షన్లతోటి ఈ కాంట్రాక్ట్ యాక్ట్ అనేది మనం చేసుకున్నాం. దీంట్లో ఇంకా మనం ముందు ముందు డీప్గా వెళ్ళిన కొద్దీ అది స్టార్టింగ్లో రెండు వందల అరవై ఆరు సెక్షన్లతోటి మనం చేసాం. బట్ ఏంటంటే తర్వాత తర్వాత మన అవసరాలను బట్టి అప్పుడు మార్పులు చేర్పులు, సమాజంలో వచ్చిన మార్పులను బట్టి వీటన్నిటిని బట్టి కూడా కొన్ని సెక్షన్స్లో మార్పులు చేసాం, కొన్ని ఏమో రీప్లేస్మెంట్ చేసాం, కొన్నిటినేమో అమెండ్మెంట్లు చేసాం. ఇవన్నీ కూడా ఇంకా మనం డీప్గా వెళ్ళిన కొద్దీ వస్తాయి. బేసిక్గా ఏంటంటే మనం స్టార్టింగ్లో ఈ కాంట్రాక్ట్ లా అనేది మనం ఎప్పుడైతే తయారు చేసామో అప్పుడు రెండు వందల అరవై ఆరు సెక్షన్లతో తయారు చేసాం. సో ఆ రెండు వందల అరవై ఆరు సెక్షన్లు ఏవేవి డీల్ దేంతో డీల్ చేస్తాయి అనేది ఇప్పుడు మాట్లాడుకున్నాం. అట్లా దీని మీద మనం ఇంకా డీటెయిల్గా ఇప్పుడు రెండు వందల అరవై ఆరు సుమారుగా ఈ ఈ సెక్షన్ నుంచి ఈ సెక్షన్ దాకా ఇవి ఉన్నాయి అని చెప్పాం కదా. ఇప్పుడు దాంట్లో కూడా రాబోయే రోజుల్లో మనం ప్రతి సెక్షన్ కూడా దానికి సంబంధించిన వివరాలు, దానికి సంబంధించిన సెక్షన్ను, దానికి సంబంధించిన కేసులాలు ఉంటాయి. మనం ఎప్పుడన్నా గతంలో జరిగిన ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, రెండు ఫరమ్స్ మధ్య కానీ, ఇట్లా రకరకాల కాంట్రాక్టుల్లో బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ జరిగి, అంటే ఒప్పందాల్లో ఒకళ్ళు ఉల్లంఘించి, సపోజ్ నేను మీరు పార్ట్నర్షిప్లో జాయిన్ అవుదాం అనుకున్న తర్వాత మళ్ళీ మీరు మధ్యలో వెళ్ళిపోవడం, ఇంకోటో రకరకాలుగా వస్తుంటాయి. లేదంటే ఇద్దరు మధ్య వ్యక్తుల మధ్య గొడవలు వస్తుంటాయి పార్ట్నర్షిప్లో ఉన్న వాళ్ళ మీద. లేదంటే మనం ఏదైనా కొన్నప్పుడు అది సరిగా లేదు, పని చేయలేదనుకోండి, ఒక ఫ్యాన్ సరిగా పని చేయలేదనుకోండి, షాప్కి వెళ్ళి నీ వారంటీ ఉంది కదా అంటాం, వాడు ఏ నేను నేను పట్టించుకొని అంటాడు అనుకోండి, దాని మీద కేసు వేయచ్చు. ఇట్లా ప్రతిదాని గురించి కూడా ఇప్పుడు మనం ఏవైతే మాట్లాడుకున్నామో ఆ సెక్షన్లన్నిటికీ వాటన్నిటిని గురించి కూడా డీటెయిల్డ్గా మళ్ళీ ప్రతిరోజు మనం మాట్లాడుకుంటూ ఉందాం. ప్రతిరోజు మనకి ఈ సెక్షన్ సంబంధించిన వీడియోలన్నీ కూడా సపరేట్గా డీటెయిల్డ్గా మనం మాట్లాడుకుంటూ ఉందాం. సో ఇది ఈరోజు కాంట్రాక్ట్ అంటే కాంట్రాక్ట్ అంటే ఓ పెద్ద బ్రహ్మాండం అని చెప్పి మనం ఏం భయపడాల్సిన పని లేదు. రోజు మనం లేచిన దగ్గర నుంచి బ్రష్ కొన్నా, పేస్ట్ కొన్నా, అక్కడి నుంచి మొదలు పెడితే ఏదైనా ల్యాండ్ కొన్నా, లేదంటే సినిమా హాల్కి వెళ్ళి ఓ టికెట్ కొన్నా, ఇట్లాంటివన్నీ కూడా కలిపితే అదే కాంట్రాక్ట్. ప్రతిదీ మీరు నేను మాట్లాడుకుని ఒప్పందం చేసుకోవడమే కాంట్రాక్ట్. అంతకుమించి ఓ భయపడాల్సిన పని లేదు. ఇది కాకపోతే ఏంటంటే దీంట్లో సెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ సెక్షన్స్ ఏ ఏ సెక్షన్ దేని దేని డీల్ చేస్తుంది అనేది మనం క్లియర్గా మాట్లాడుకుందాం. దాన్ని మీరు ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటే కనుక మీకు కూడా ఈజీ అయిపోతుంది. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన రెండు ఛానల్స్, వేదాంత ఛానల్లో ఈ లాకి సంబంధించిన అన్నితో పాటు ఈ వీడియోలతో పాటు మిగతా అన్ని అంశాలకు సంబంధించి, అంటే పొలిటికల్ కానీ, భక్తికి సంబంధించిన అంశాలు కానీ, లేదంటే క్రికెట్కి సంబంధించిన అంశాలు కానీ, ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన అంశాలు కానీ, ఇలా అన్ని అంశాలు అన్నికి సంబంధించిన వీడియోలు వేదాంత ఛానల్లో వస్తాయి కాబట్టి దాంతోపాటు మన లాకి సంబంధించినవి కూడా వస్తాయి. సో వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అట్ the same time కేవలం లాకి సంబంధించిన మాత్రమే లా వేదాంత ఛానల్లో ఆ వీడియోలు వస్తాయి. సో లా వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time Vedanta channel కూడా ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.